నమస్తే, welcome to iFocus. నేను ఆశ. మలయాళ చిత్రసీమలో మహిళలపై వేధింపులకు సంబంధించి జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదిక ఆ ఇండస్ట్రీని కుదిపేస్తోంది. జస్టిస్ హేమా కమిటీ నివేదిక అనంతరం కేరళ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. మలయాళ ఇండస్ట్రీలో వేధింపుల ఆరోపణలపై దర్యాప్తు జరిపేందుకు ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది కేరళ సర్కార్.
సినిమా రంగంలో కాస్టింగ్ కౌచ్ గురించిన వార్తలు గత కొంతకాలంగా చర్చలో ఉంటున్నాయి. ఇప్పటికే పలు రాష్ట్రాల సినీ ఇండస్ట్రీలలో కాస్టింగ్ కౌచ్ గురించి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. మలయాళ సినీ రంగంలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులపై జస్టిస్ హేమా కమిటీ సిద్ధం చేసిన రిపోర్ట్ ఆ పరిశ్రమను కుదిపేస్తోంది. చిత్రసీమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులపై జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదికపై కేరళతో పాటు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మలయాళ సినీ ఇండస్ట్రీలో పలువురు ప్రముఖుల నుంచి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయంటూ నటీమణులు ఆరోపించడం సంచలనం రేపుతోంది. మలయాళ చిత్రసీమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులపై వస్తున్న ఆరోపణలపై దర్యాప్తు జరిపేందుకు కేరళ ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేసింది. నటీమణుల నుంచి వస్తున్న ఫిర్యాదులు, ఆరోపణలపై దర్యాప్తు చేసేందుకు ఐజీ స్పర్జన్ కుమార్ నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది కేరళ ప్రభుత్వం. మరోవైపు Malayali movie artist association general secretary Siddique తన పదవికి రాజీనామా చేశారు. Malayali movie artist association general secretary Siddique నుంచి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారంటూ నటి రేవతి సంపత్ ఆరోపించారు. ఇదే సమయంలో ప్రముఖ దర్శకుడు, కేరళ స్టేట్ చలనచిత్ర అకాడమీ అధ్యక్షుడు రంజిత్ బాలకృష్ణన్ తనతో అసభ్యకరంగా ప్రవర్తించారని బెంగాలీ నటి శ్రీలేఖ ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణల నేపథ్యంలో సిద్దికి, రంజిత్లు వారి పదవులకు రాజీనామా చేశారు. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేసేందుకు కేరళ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జస్టిస్ హేమా నేతృత్వంలో ఓ కమిటీ ఏర్పాటు చేసింది. ఆ నివేదిక ప్రభుత్వానికి అందినప్పటికీ అందులోని విషయాలు మాత్రం బయటకు రాలేదు. తాజాగా సమాచార హక్కు చట్టం కింద బయటకు వచ్చిన ఆ నివేదికలో అనేక దిగ్భ్రాంతికర విషయాలు వెలుగు చూశాయి. మాలీవుడ్లో పనిచేసే మహిళా నటులపై వేధింపుల విషయాన్ని తాజా నివేదిక ఎత్తి చూపింది. కొంతమంది మత్తులో జోగుతూ బాధిత మహిళల రూమ్ తలుపు తట్టేవారని, వారిలో అనేక మంది లైంగిక వేధింపులకు గురయ్యారని పేర్కొంది. భయం కారణంగా వారు పోలీసులకు ఫిర్యాదు చేయడం లేదని వెల్లడించింది.
జస్టిస్ హేమా కమిటీ నివేదిక మలయాళ చిత్ర పరిశ్రమను కుదిపేస్తుండగా తాజాగా మరో నటి, ప్రముఖ నటుడు జయసూర్యతో పాటు మరో ముగ్గురు నటులపై లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. రెండు వేల పదమూడులో ఓ సినిమా చిత్రీకరణ సమయంలో జయసూర్య తన సమ్మతి లేకుండా ముద్దు పెట్టుకుని కౌగిలించుకున్నట్లు వెల్లడించారు. ఆ ఘటన జరిగిన వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయారని ఆమె చెప్పారు. తనతో ఉంటే ఎక్కువ అవకాశాలు కల్పిస్తానని జయసూర్య ఆ తర్వాత చెప్పాడని ఆ నటి వెల్లడించారు. మలయాళీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో సభ్యత్వం కోసం అసోసియేషన్ సెక్రటరీ ఇడవేల బాబు దగ్గరకు వెళితే లైంగికంగా వేధించినట్లు ఆరోపించారు బాధిత నటి. నటుడు, సిపిఎం పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఎం ముఖేష్ మణియన్ పిళ్ల రాజుపై కూడా ఈ తరహా ఆరోపణలు చేశారు ఆ ప్రముఖ నటి. అన్నింటినీ తట్టుకుని సినిమా కోసం పనిచేయాలని నిర్ణయించుకున్నప్పటికీ వారి వేధింపులు మితిమీరాయని వెల్లడించారు. చివరకు మలయాళ చిత్ర పరిశ్రమను వదిలి తాను చెన్నైకి వెళ్లిపోయేలా చేశారని, ఈ సంఘటన వల్ల తాను మానసికంగా ఎంతో కుంగిపోయానని, న్యాయం జరగాలని కోరుకుంటున్నానని బాధిత నటి వెల్లడించడం ఇప్పుడు మలయాళ చిత్ర పరిశ్రమను కుదిపేస్తోంది. మలయాళ చిత్రసీమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులపై జస్టిస్ హేమ కమిటీ ఇచ్చిన నివేదికపై జోరుగా చర్చ నడుస్తోంది. సినీ ఇండస్ట్రీలోని నటీమణులు ఆరోపణల నేపథ్యంలో కేరళ ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయడంతో ఇప్పుడు ఈ అంశం సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది.
మలయాళ సినీ ఇండస్ట్రీలో మహిళలపై వేధింపులకు సంబంధించి తీవ్ర స్థాయిలో విమర్శల నేపథ్యంలో కేరళ ప్రభుత్వం దర్యాప్తుకు ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయడంతో ఇంకా ఎన్ని సంచలనాలు వెలుగు చూస్తాయనేది ఆసక్తికరంగా మారింది. ఇదే వాటి I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.